రెక్కాడితే గాని డొక్కాడని బడుగు బలహీన వర్గాలకు ప్రభుత్వం చౌక దుకాణాల ద్వారా గత ప్రభుత్వాలు దొడ్డు బియ్యాన్ని అందించి చేతులు దులుపుకున్నాయి తప్ప అవి ఎంతవరకు వినియోగం అవుతున్నాయనే ఆలోచన పక్కదారి పట్టించి ఊకదంపుడు ఉపన్యాసాలతో పబ్బం గడుపుకున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ప్రజల చిరకాల వాంఛలు సీఎం రేవంత్ రెడ్డి నెరవేర్చి సన్న బియ్యాన్ని అందించడంతో సర్వత్రా అభినందన వెల్లువెత్తుతున్నాయి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని చౌక దుకాణంలో ఉదయం నుండి సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు. బియ్యం కోసం ప్రజలు వివిధ చౌక దుకాణాల ముందు క్యూలైన్లలో నిలబడ్డ ప్రజలను AV NEWS పలకరించగా పలువురు ప్రజలు AV NEWS తో మాట్లాడారు. పేదోని కడుపు నిండే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టడం హర్షించదగ్గ విషయమని, ఈ పథకాన్ని ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నామని తెలుపుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గానికి, స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి, కాంగ్రెస్ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హన్మల్ల ఝాన్సీ రెడ్డికి, రాష్ట్ర ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని పలువురు స్థానిక ప్రజలు AV NEWS కు తెలియజేశారు.
రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవానికి, రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి పేదవానికి రాష్ట్ర ప్రభుత్వం కడుపు నిండా అన్నం పెట్టే ఉద్దేశంతో ఉగాది పండుగను పురస్కరించుకొని సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. తొర్రూరు పట్టణ కేంద్రంలోని ఉన్నటువంటి డీలర్ షాపుల వద్ద సన్నబియ్యం కోసం ప్రజలు, రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు ప్రజలు పొద్దున్న ఎనిమిది గంటల నుండే వచ్చి షాపుల ముంగట వేచి చూసుకుంటా తొమ్మిది గంటల నుండి షాప్ ఓపెన్ చేయడంతో వీళ్ళు సన్నబియ్యం తీసుకోవడానికి రావడం జరిగింది. ప్రజలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మా, ఈ రోజు నుండి సన్నబియ్యం ఇస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
సంబరం అనిపిస్తుంది.
సంబరం అనిపిస్తుందా? అప్పుడు దొడ్డు బియ్యం తీసుకుపోయినావా?
తీసుకుపోయినాం,
తీసుకుపోయినా తిన్నారా? అవి తిన్నారు.
తిన్నాం.
ఈ సన్న బియ్యం పథకం ఇట్లానే కొనసాగించాలనుకుంటున్నా మీరు? ఈ ప్రతి సన్న బియ్యం పథకాన్ని ఇట్లానే కొనసాగించాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పేదవాడి కడుపు నిండాలనే ఉద్దేశంతో సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టింది. మీకు ఎలా అనిపిస్తుంది? ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు దొడ్డు బియ్యం వేయడం వల్ల ఇంతవరకు ఎవరు తినలేదు. అవి తినకుండా వేస్ట్ వేస్ట్ చేసినారు, అమ్ముకున్నారు, చేసుకున్నారు. దాన్ని అవి అమ్మేసి మళ్ళీ సన్న బియ్యం కొనుక్కున్న పరిస్థితి వచ్చింది. ఇప్పుడు సన్న బియ్యం రావడం వల్ల చాలామందికి కడుపు నిండుతుంది, చేయడం వల్ల చాలా మంచిది, సంతోషం. ఓకే, ఇది ఇట్నే కొనసాగాలని మేము రేవంత్ రెడ్డిని కోరుకుంటున్నాం.
స్థానిక ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
యశస్విని రెడ్డి గారికి మా తరపున శుభాకాంక్షలు. ఎందుకంటే మాకు సన్నబియ్యం వేయడం చాలా మంచిదైంది. ఇప్పుడు నుండి ఇది మా ఎమ్మెల్యే గారు, నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఇప్పుడు సంది ఇదే కొనసాగ.
ముఖ్యమంత్రి గారు ప్రతి పేదవాడిని కడుపు నిండాలని సన్న బియ్యం పథకాన్ని పెట్టడం జరిగింది. మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు సంది సన్న బియ్యం ఎప్పుడు ఇస్తే మాకు సంతోషమే. ఆయనకి ఎప్పటికీ మేము ఓట్లేసి గెలిపిస్తాం. మాకు ఇప్పుడు ఎట్టిచ్చారో ఎప్పుడు అట్లా ఇవ్వాలి, మాకు సంతోషం అనిపిస్తుంది. కడుపునిండా తింటాం పిల్లలు జల్లలు మేము ఇక.
ఓకే,
అదే.
ఎప్పటికీ ఇయ్యే సన్న బియ్యం తినాలని ఉంది.
ముఖ్యమంత్రి గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఉగాది శుభాకాంక్షలు. ఎప్పటికి ప్రతి నెల ఇవే ఇవ్వాలి, సన్న బియ్యమే ఇవ్వాలి.
ఓకే.
అమ్మ చెప్పండి, సన్న బియ్యం ఇస్తున్నారు కదా, మీరు ఎలా?
మాకు చాలా హ్యాపీ, సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు ఏమి ఉన్నా రాకపోయినా, గవర్నమెంట్ నుంచి ఏం రాకపోయినా మాకు ఒక బియ్యం ఒకటి వస్తే మాకు చాలా సంతోషం. మాకు అన్నం పెట్టిన వాళ్ళు అవుతారు రేవంత్ గారు.
మీకు బస్ పాస్ కూడా ఫ్రీ ఇచ్చారు కదా?
అవును, ఇచ్చారు ఇచ్చారు. Thanks ఇచ్చినందుకు సార్కి ధన్యవాదాలు.
ఈ పథకం ఇలానే కొనసాగాల?
కొనసాగాలి కొనసాగాలి. ఇంట్లో పేదలకు ఇంకా నెక్స్ట్ సారి కూడా మళ్ళీ గెలవాలి రేవంత్ గారు.
మళ్ళీ నెక్స్ట్ సారి కూడా గెలవాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఈ సన్న బియ్యం ఏర్పాటు చేశారు కదా, మీరు ముఖ్యమంత్రి గారికి స్థానిక ఎమ్మెల్యే గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
మా ధన్యవాదాలు.
సంతోషంగా ఫీల్ అవుతున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ పథకాన్ని అమలు చేసి చాలా గొప్ప విషయం ఇది. ఏ ప్రభుత్వం కూడా చేయలేని పని కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. రేవంత్ గారు, యశస్విని రెడ్డి గారు చాలా అది చేస్తారు.
మరి
కృతజ్ఞతలు చెప్తున్నాం.
బియ్యం ఇస్తుంది కదా, ఇప్పుడు మీరు దొడ్డి బియ్యం తీసుకోపోయిన అప్పుడు ఇస్తాను అప్పుడు మీరు
తీసుకుపోయినాం. పాలకుర్తి నియోజకవర్గం నుంచి మన ఎమ్మెల్యే గారు కానీ రేవంత్ రెడ్డి కానీ మన నియోజకవర్గానికి అందరికీ సన్న బియ్యం ఇస్తాను కాదు, అందరికీ ధన్యవాదాలని తెలుపుతున్నాను.
ఓకేనండి, thank you.
సన్న బియ్యం ఇస్తాండ్రు, అందరికీ సంతోషం అండి. రేవంత్ రెడ్డి గారికి, ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలండి.
సంబరపడతాను అంతే.
సంబరపడుతున్నారు.
సంబరపడతాను అయ్యా. మాకు సన్న బియ్యం, దొడ్డు బియ్యం, సన్న బియ్యం ఇస్తాడని మేము సంబరపడతాను.
కదా పేదలం అయితిమి, అందుకొరకే బాధపడుతున్నాం, సంబరపడుతున్నాం. ఇప్పుడు
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్థానిక ఎమ్మెల్యే గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం చెప్తాం, మంచిగా మాకు కడుపు నిండా అన్నం పెడతాడని చెప్తాం, సంతోషపడతాను.
సంతోషపడతాను మీరు. ఇప్పుడు దొడ్డు బియ్యం ఉన్న
ఆయన చల్లగా ఉండాలి, మేము మాకు కడుపు నిండా మేత పెడతాండు, సంతోషంగా ఉండాలి.
సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. మాకు ఎప్పటికి ఇలా కొనసాగాలని కోరుతూ ఇక రేవంత్ రెడ్డి సార్కి నమస్కారం చెప్పుకుంటూ, అలాగే ఝాన్సీ మేడానికి కూడా ధన్యవాదాలు చెప్తూ, ఎప్పటికీ సన్నబియ్యం మాకు రావాలి, నిరుపేదలకు అనుకూలంగా ఉండాలని కోరుతున్నాను. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్న బియ్యం కోసం ప్రజలు ఉదయం ఎనిమిది గంటల నుండే షాపుల వద్ద పడిగాల్పులు కాస్తూ తొమ్మిది గంటలకు షాపు తెరవడంతో వారు క్యూలో ఉంటూ తన బియ్యాన్ని తీసుకోపోవడం జరుగుతుంది. కొంతమందిని మనం సన్న బియ్యం కోసం అడిగి తెలుసుకుంటే ప్రజలు చాలా సంతోషాన్ని హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకం ఇలానే కొనసాగాలని రేవంత్ రెడ్డి గారికి మరియు స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారికి మా తరపున పూర్తి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ఈ పథకం ఇలానే కొనసాగాలి. మా పేదవారికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది. పేదల పేద అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే పేదలని మీరు చెప్పడం జరిగింది. Mohammed Ameer, A V news, Thorrur.